ఉదయం పూజా కార్యక్రమం మరియు నేలపోత కార్యక్రమం ఉదయం 6 గంటలకు పురవీధుల్లో నేలపోత కార్యక్రమం, ఉదయం 6 గంటలకు పురవీధుల్లో నేలపోత కార్యక్రమం, సాయంత్రం
ఈరోజు ఏలూరు నియోజకవర్గం, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ బాసెట్టివారిపేటలో ఉన్నటువంటి రాముల వారు గుడి వద్ద ఉన్నటువంటి రెండో డివిజన్ గంగానమ్మ ఉత్సవాలని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కమిటీ స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి పౌరులు, మహిళా సోదరీమణులు అందరూ కూడా చాలా ఘనంగా ఈ యొక్క ఉత్సవాలని గత 50-60 సంవత్సరాలుగా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు.
శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ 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 గంగానమ్మ సంబర మహోత్సవ ఆహ్వానం. గంగానమ్మ సంబర మహోత్సవ ఆహ్వానం.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ యొక్క గుడి కమిటీ యొక్క ఆధ్వర్యంలో మరి బాసెట్టివారిపేట రెండో డివిజన్ మరి రాములవారి గుడి దగ్గర ఉన్నటువంటి గంగానమ్మ గుడి ఉత్సవాల్ని అతి వైభవంగా నిర్వహిస్తున్నటువంటి వీరందరికీ కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం అనుగ్రహం వారి అందరిపైన ఉండాలి.
12/10/2025 అనగా ఆదివారం ఉదయం పూజా కార్యక్రమం మరియు నేలపోత కార్యక్రమం ఉదయం 6 గంటలకు పురవీధుల్లో నేలపోత కార్యక్రమం, సాయంత్రం 4 గంటలకు అమ్మవారి రథం గుండా చిత్ర విచిత్ర వేషాలతో ఊరేగింపు బయలుదేరును.
ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండే విధంగా అమ్మవారు ఒక దేవంలో ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పి తెలియజేస్తూ వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
కావున 50 మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి.